హాయ్ అండి, నమస్తే, welcome to VeSa Kitchen. ఈరోజు మన వీసా కిచెన్లో చాలామంది ఎంతగానో ఇష్టపడే సంక్రాంతి పండుగ సందర్భంగా ఐదు రకాలైన పిండి వంటల్ని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ముందుగా ఫస్ట్ రెసిపీ వచ్చేసి పప్పు చెక్కలు. అందరూ ఎంతగానో మెచ్చే క్రిస్పీ స్నాక్ రెసిపీ అయిన ఆంధ్ర ట్రెడిషనల్ వేలో పప్పు చెక్కల్ని కరకరలాడుతూ చాలా టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ పప్పు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి నాలుగు కప్పుల వరకు బియ్యం పిండిని యాడ్ చేస్తున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి బియ్యం పిండి అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. బియ్యం పిండి అనేది మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే సోనా మసూరి రైస్తో కాకుండా రేషన్ బియ్యం ఉంటాయి కదా, వాటిని మిల్లు పట్టించుకుని యాడ్ చేసుకుంటే చెక్కలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బియ్యం పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడగా one and half teaspoon వరకు సాల్ట్ వేసుకోవాలి. అదేవిధంగా ఈ చెక్కలకి మంచి టేస్ట్ కోసం పావు కప్పు వరకు తెల్ల నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టుకున్న అరకప్పు వరకు శనగపప్పుని యాడ్ చేసుకోండి. మనం పావు కప్పు శనగపప్పు నానబెట్టుకుంటే అరకప్పు వరకు అవుతాయి కాబట్టి పావు కప్పు నానబెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకుని హాఫ్ కప్పు వరకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చెక్కలకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఇందులోకి కరిగించిన బటర్ని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. మీకు కనుక బటర్ అవైలబుల్గా లేకపోతే దీని ప్లేస్లో కరిగించిన వెన్నని కానీ లేదంటే ఆయిల్ని హీట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ చెక్కల్లోకి స్పైసీనెస్ ఇవ్వడం కోసం ఒక చిన్న మిక్సింగ్ జార్ తీసుకుని మనం తినే కారాన్ని బట్టి ఇందులోకి ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. అదేవిధంగా రెండించుల సైజులో ఉండే అల్లాన్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆయిల్ ఫుడ్ చేస్తున్నాం కాబట్టి మంచి డైజెషన్ కోసం one and half tablespoon వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఈ బియ్యం పిండిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని హాట్ వాటర్తో మాత్రమే కలుపుకోవాలి. దానికోసం హాట్ వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్తో బియ్యం పిండిని మిక్స్ చేయడం వల్ల కొంచెం పిండిలో జిగురుదనం అనేది వచ్చి పిండి అనేది బాగా సాఫ్ట్గా అయ్యి చెక్కలు అనేది కరకరలాడుతూ వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి మీద మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పిండి మీద మూత తీసుకుని కొద్ది కొద్దిగా పిండిని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి.
మీరు చెక్కలు కనుక కొంచెం పెద్ద సైజులో కావాలి అనుకుంటే కొంచెం పెద్ద సైజు బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాల్స్ని ప్రిపేర్ చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకేసారి బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోకూడదు, అలా చేస్తే పిండి ఆరిపోతుంది కాబట్టి కొద్ది కొద్దిగా బాల్స్ని ప్రిపేర్ చేసుకుని మిగిలిన పిండి ఆరిపోకుండా ఒక తడి కాటన్ క్లాత్తో ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాంటి ఏదైనా ప్లాస్టిక్ కవర్ని కానీ లేదంటే ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కానీ యూస్ చేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం చేసుకున్న పిండి బాల్స్ని తీసుకుని ఒక్కొక్కటిగా ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొంచెం ఈవెన్గా పల్చగా ఉండేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం చెక్కల్ని ఒత్తుకునేటప్పుడు ఇలా కవర్కి మిడిల్లో కాకుండా సైడ్స్లో చేసుకుంటే తీసుకునేటప్పుడు కవర్ నుంచి చాలా ఈజీగా సెపరేట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇంకొక మెథడ్లో చెక్కల్ని ఏ విధంగా చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఒక పిండి ముద్దను తీసుకుని ఇదే కవర్ మీద మిడిల్లో పెట్టుకుని దానిపైన కవర్ని క్లోజ్ చేసుకుని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అడుగున సాఫ్ట్గా ఉండే ఒక స్టీల్ గిన్నెని తీసుకుని ఈ విధంగా లైట్గా ప్రెస్ చేసుకున్నట్లయితే చూసారు కదా, పిండి అనేది ఎంత ఈజీగా స్ప్రెడ్ అయిందో. ఈ విధంగా చెక్కల్ని మరీ చేత్తో ఒత్తుకునే కష్టం లేకుండా ఇలా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మరి ఒకేసారి ఎక్కువగా వేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఈ చెక్కలు అనేది ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఈ చెక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పిండిని ఒత్తుకునేటప్పుడు ఎంత పల్చగా అయితే స్ప్రెడ్ చేస్తామో అంతే బాగా క్రిస్పీగా ఈ చెక్కలు అనేది వస్తాయి. అయితే ఈ చెక్కల్ని ప్రిపేర్ చేయడానికి ఒక్కరికంటే ఇద్దరుంటే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చెక్కలు అనేది ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటి మీద ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగానే మనం ప్రిపేర్ చేసుకున్న పిండి మొత్తాన్ని చెక్కల్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కరకరలాడే పప్పు చెక్కల్ని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకుంటే ట్వంటీ డేస్ నుంచి వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు సెకండ్ రెసిపీగా అందరూ ఎంతగానో మెచ్చే బూందీ లడ్డూని పక్కా కొలతలతో ఏ విధంగా చేయాలి అనేది చూపిస్తున్నాను. అయితే మనం పండగలకి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కూడా మనం ఎక్కువగా బూందీ లడ్డూని ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, చాలా ఇష్టంగా తింటూనే ఉంటాం. అయితే అలాంటి బూందీ లడ్డూని పక్కా గోదావరి స్టైల్లో చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మేము ఏ విధంగా చేస్తున్నాం అనేది చూపించబోతున్నాను. ఈ బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా శనగపిండిని వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలో ఉండలు అనేది కట్టకుండా ఒక విస్కర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ముందే వాటర్ని ఎక్కువగా వేసి పిండి కలిపితే ఉండలు అనేవి ఉండిపోయి పిండి సరిగా కలవదు కాబట్టి కొద్ది కొద్దిగానే వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పిండి కలుపుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి కొద్దిగా జీడిపప్పుని అలాగే కిస్మిస్ని వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత నెయ్యితో పాటే ఈ డ్రై ఫ్రూట్స్ని కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలాంటి ఒక గరిటె తీసుకుని దాని మీద కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ లైట్గా ఈ విధంగా గరిటెని తడుతూ ఉన్నట్లయితే బూందీ అనేది నూనెలోకి ఈ విధంగా పడుతుంది. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడు మాత్రమే మనం బూందీని ఇందులోకి వేసుకోవాలి. మంట తగ్గించి పెట్టామంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఇలా వేడివేడి నూనెలో బూందీ వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే బూందీని ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా బూందీని ఫ్రై చేయకూడదు. అలా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అయిపోయి ఉండ చుట్టడానికి బూందీ కరెక్ట్గా రాదు కాబట్టి ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే బూందీని ఫ్రై చేసుకుని ఏదైనా ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి బూందీని ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి మళ్ళీ ఆయిల్ని థర్టీ సెకండ్స్ పాటు బాగా హీట్ చేసుకున్న తర్వాత మాత్రమే బూందీని గరిటెకు ఉండే పిండిని బాగా క్లియర్ చేసుకున్న తర్వాత ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకటి రెండు నిమిషాల పాటు మాత్రమే బూందీని ఫ్రై చేసుకోవాలి. బూందీ అనేది క్రిస్పీగా రౌండ్గా రావడం కోసం కొంతమంది పిండిలో బేకింగ్ సోడాని కలుపుతూ ఉంటారు. అలా కలిపితే బూందీ క్రిస్పీగా వచ్చినప్పటికీ ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి అలా కాకుండా బూందీ పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం శనగపిండిని బయట స్టోర్స్లో నుండి తెచ్చుకోకుండా మనం బూందీ చేసుకునేటప్పుడు కొంచెం ముందుగా శనగపప్పుని మిల్లు పట్టించుకుని తీసుకుంటే ఆ పిండితో బూందీని చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే బూందీ గరిటెని యూజ్ చేయట్లేదు. మీరు కనుక ఫస్ట్ టైం బూందీని ప్రిపేర్ చేస్తున్నట్లయితే బూందీ గరిటెని యూజ్ చేసుకుని చేసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బూందీ మొత్తాన్ని ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత పాకం పట్టుకోవడం కోసం ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు పంచదారని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి దాదాపుగా ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని పంచదార మొత్తం కంప్లీట్గా కరిగించుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేస్తే పంచదార కరగడానికి ఎక్కువగా టైం పడుతుంది కాబట్టి ఇలా కాస్త తక్కువగా వాటర్ని యాడ్ చేసుకుని పంచదారని బాగా కరిగించుకుని ఒక తీగ పాకం రానివ్వాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా తీగపాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి బూందీ లడ్డూకి మంచి కలర్ ఇవ్వడం కోసం ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఇలా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బూందీ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర పచ్చ కర్పూరం కనుక అవైలబుల్గా ఉంటే దానిని కూడా ఒక చిటికెడు యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. బూందీ అనేది పాకం మొత్తం పీల్చుకునేంత వరకు నాలుగైదు నిమిషాల పాటు ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. అప్పుడే బూందీకి పాకం అనేది పర్ఫెక్ట్గా పట్టుకుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పాకం అంతా బూందీ పీల్చుకున్న తర్వాత కాస్త వేడిగా ఉన్నప్పుడే చేతులకి కొద్ది కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుంటూ బూందీ లడ్డుని మనకి నచ్చిన సైజులో పంచదార పైకి తేలేంత వరకు కాస్త ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా చుట్టుకోవాలి. అప్పుడే బూందీ లడ్డు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీ లడ్డూలని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకుంటే వారం రోజుల నుంచి పది రోజుల పాటు చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు థర్డ్ రెసిపీగా చాలామందికి ఎంతగానో ఇష్టమైన కరకరలాడే కార బూందీని స్వీట్ షాప్ కన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ముందుగా కార బూందీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి నాలుగు కప్పుల వరకు శనగపిండిని యాడ్ చేస్తున్నాను. కార బూందీ అనేది మరింత క్రిస్పీగా టేస్టీగా రావడానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. నార్మల్గా అయితే మనం శనగపిండిని స్టోర్స్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా శనగపప్పుని అప్పటికప్పుడు మిల్లు పట్టించుకున్నట్లయితే కారబూందీ అనేది మరింత టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న నాలుగు కప్పుల శనగపిండికి ఒక కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. దీనివల్ల కారబూందీ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒక విస్కర్ తీసుకుని ఉండలు అనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కలుపుకునే పిండి అనేది మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ తిక్కుగా కూడా ఉండకూడదు. కాస్త పోరింగ్ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, పిండి అనేది అసలు ఉండలు లేకుండా ఈ విధంగా గరిటె జారుడుగా ఉన్నప్పుడే బూందీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బూందీని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి అడుగు కాస్త మందంగా ఉండేలాంటి కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలాంటి చిల్లున్న ఒక గరిటెని తీసుకుని దాని మీద ముందుగానే మనం కలుపుకున్న పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బూందీ అనేది వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్న తర్వాత గరిటెని కాస్త ఈ విధంగా తడుతూ ఉన్నట్లయితే బూందీ అనేది కొంచెం కొంచెం వేగి సైడ్స్కి అనేది వెళ్తూ ఉంటుంది. పచ్చిపిండి అనేది మధ్యలో పడుతూ ఉంటుంది కాబట్టి బూందీ కరెక్ట్గా ఫ్రై అవుతుంది.
మంటను హై ఫ్లేమ్లో ఉంచి మాత్రమే బూందీని ఫ్రై చేసుకోవాలి. అలా కాకుండా మంటని తగ్గించామంటే బూందీ అనేది ఆయిల్ బాగా పీల్చేసుకుని క్రిస్పీగా రావు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకటి రెండు నిమిషాల పాటు బూందీ కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద ఉండే ఎక్సెస్ ఆయిల్ పీల్చుకోవడం కోసం ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి బూందీ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి బూందీని ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కొంచెం హీట్ తక్కువ అవుతుంది కాబట్టి మళ్ళీ ఒక నిమిషం పాటు ఆయిల్ని బాగా హీట్ చేసుకున్న తర్వాత గరిటకున్న పిండి మొత్తాన్ని క్లియర్ చేసుకున్న తర్వాత మాత్రమే బూందీని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బూందీని వేసుకునే ప్రతిసారి గరిటకున్న పిండిని క్లియర్ చేసుకున్న తర్వాత మాత్రమే పిండిని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. యాక్చువల్గా అయితే బూందీని ప్రిపేర్ చేసుకోవడం కోసం బయట మార్కెట్లో బూందీ గరిట అనేది అవైలబుల్గా ఉంటుంది. దాన్ని కనుక యూస్ చేసుకున్నట్లయితే అస్సలు బూందీ చేయడం రాని వారికి చాలా ఈజీగా అనిపిస్తుంది. దాన్ని యూస్ చేసుకుని ఈసారి బూందీని అలా ప్రిపేర్ చేసుకోండి. నా దగ్గర అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఈ గరిటెతో బూందీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా బూందీ మొత్తాన్ని క్రిస్పీగా ఫ్రై చేసుకుని పక్కకు తీసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని కాస్త లోతుగా ఉండే ఇలాంటి గరిటెని తీసుకుని మంచి టేస్ట్ కోసం ఒక కప్పు వరకు పల్లీల్ని ఈ గరిటెలోకి యాడ్ చేసుకుని ఈ గరిటెని ఆయిల్లో పెట్టుకుని నెమ్మదిగా కలుపుకుంటూ పల్లీలు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకుండా డైరెక్ట్ ఆయిల్లో పల్లీలు వేసి ఫ్రై చేసామంటే పేలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా గరిటెలో ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే గరిటెలో కొద్దిగా స్వీట్ బిస్కెట్స్ ఉంటాయి కదా, చిన్న సైజులో ఉండేవి, వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం బూందీలో బిస్కెట్స్ని కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బిస్కెట్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పల్లీలు ట్రాన్స్ఫర్ చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే గరిటెలో హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పుని యాడ్ చేసుకుని దీనిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఒకవేళ పుట్నాల పప్పు యాడ్ చేయడం ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో కాజును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా ఇదే గరిటెలోకి యాడ్ చేసుకుని కలుపుకుంటూ కరివేపాకు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత దీనిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బూందీ మొత్తాన్ని ముందే ఫ్రై చేసుకున్నాం కదా, దానిని ఈ విధంగా ఒక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న పల్లీలు, బిస్కెట్స్, అలాగే పుట్నాల పప్పు, కరివేపాకు మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ బూందీలోకి స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. దానికోసం one and half tea spoon వరకు కారం వేస్తున్నాను. కారం, ఉప్పు అనేది మరీ ఎక్కువగా వేయకూడదు. అలా వేసుకున్నట్లయితే బూందీ అనేది ఫస్ట్లో బాగానే ఉన్న తర్వాత తర్వాత ఉప్పు కారం అనేది ఎక్కువైపోతుంది కాబట్టి కారం one and half teaspoon వేసుకుని ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఈ బూందీలోకి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం హాఫ్ టీ స్పూన్ వరకు దాల్చిన చెక్క లవంగాల పొడిని యాడ్ చేసుకోవాలి. చిన్న ముక్క దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాల్ని మిక్సీ పట్టుకుని ఆ పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్న సైజు వెల్లుల్లిని క్రష్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కారం బూందీలో వెల్లుల్లి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్ని బూందీలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అంతా కారం బూందీకి పట్టుకునేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కారం బూందీని కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే వన్ మంత్ వరకు ఫ్రెష్గా క్రిస్పీగా అలానే ఉంటుంది. ఇప్పుడు ఫోర్త్ రెసిపీగా చాలామందికి ఇష్టమైన గోరుమిటీల్ని సింపుల్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఏ విధంగా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ గోరుమిటీల్ని పంచదారతో కానీ బెల్లంతో కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పంచదారతో ఈ గోరుమిటీల్ని చూపించబోతున్నాను. నేను చెప్పిన స్టైల్లో పక్కా కొలతలతో ఈ గోరుమిటీలు ట్రై చేశారంటే చాలా గుల్లగా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తాయి. ఈ గోరుమిటీల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి నాలుగు కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా క్రిస్పీనెస్ కోసం ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని కలుపుకోవడం కోసం స్టవ్ మీద ఒక చిన్న కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకుని కరిగించుకోవాలి. ఇలా కరిగించిన బటర్ని పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒకసారి పిండి మొత్తానికి కలిసేలాగా అప్లై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. మీ దగ్గర బటర్ కనుక అవైలబుల్గా లేకపోతే దాని ప్లేస్లో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న వెన్నపూసను కానీ లేదంటే కాచిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకుని పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఉండేలాగా చూసుకుని దీని మీద మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టి పిండిని నానబెట్టుకోవాలి. అరగంట పాటు పిండి నానిన తర్వాత మళ్ళీ తీసుకుని ఒకసారి పిండిని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇక్కడ నేను చూపించిన విధంగా బొటన వేలుతో ప్రెస్ చేసుకుంటూ గోరుమిటీల్ని షేప్ చేసుకోవాలి. మీకు కనుక ఇలా చేసుకోవడం కాస్త కష్టంగా అనిపిస్తే బయట మార్కెట్లో గోరుమిటీల బల్లలు కూడా దొరుకుతాయి. దానిని యూజ్ చేసి కూడా మీరు షేప్ చేసుకోవచ్చు. ఇలా గోరుమిటీలన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం చేసుకున్న గోరుమిటీల్ని ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకుంటూ ఆయిల్లోకి ఒకేసారి ఎక్కువగా వేయకుండా ఈ ఆయిల్కి సరిపడగా మాత్రమే వేసుకుని మధ్య మధ్యలో కదుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే గోరుమిటీల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న గోరుమిటీలన్నింటినీ ఫ్రై చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీని మీద ఎక్సెస్ ఆయిల్ కనుక ఏమైనా ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ఈ గోరుమిటీల్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇదే విధంగా గోరుమిటీలన్నింటినీ ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోరుమిటీలకి పాకం పట్టుకోవడం కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల వరకు షుగర్ని యాడ్ చేసుకుని త్రీ ఫోర్త్ కప్పు వరకు వాటర్ని కూడా వేసుకుని కలుపుకుంటూ షుగర్ అనేది కంప్లీట్గా కరిగించుకోవాలి. షుగర్ అనేది కంప్లీట్గా కరిగిపోయి పాకం వస్తుంది అనుకున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోరుమిటిల్ని కొద్ది కొద్దిగా ఇందులోకి వేసుకుంటూ కంప్లీట్గా షుగర్ సిరప్లోకి డిప్ చేసుకుని ట్వంటీ టు థర్టీ సెకండ్స్ పాటు పాకం అంతా పీల్చుకునేంత వరకు ఉంచిన తర్వాత గోరుమిటిల్ని పక్కకు తీసుకోవడమే. ఇలా పక్కకు తీసుకున్న గోరుమిటిల్ని కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పెట్టుకుంటే మినిమం ఫిఫ్టీన్ డేస్ నుంచి ట్వంటీ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఫిఫ్త్ రెసిపీగా చాలామందికి ఎంతగానో ఇష్టమైన ఈవినింగ్ స్నాక్ రెసిపీ బియ్యం పిండి జంతికలని సింపుల్గా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ బియ్యం పిండి జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న మిక్సింగ్ జార్ని తడి లేకుండా చూసుకుని ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని యాడ్ చేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాని మీద జల్లెడ పెట్టుకుని ఇందులోకి నాలుగు కప్పుల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. మనం నాలుగు కప్పుల బియ్యం పిండి వేస్తున్నాం కాబట్టి ఒక కప్పు పుట్నాల పప్పు అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ఫైన్గా బ్లెండ్ చేసుకున్న పుట్నాల పొడిని ఇందులోకి వేసుకుని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోకి టేస్ట్కి సరిపడిగా వన్ అండ్ హాఫ్ టీ spoon వరకు సాల్ట్ని వేసుకోవాలి. అదేవిధంగా మీ టేస్ట్కి తగినట్లుగా కారాన్ని కూడా రెండు టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండి జంతికల్లోకి మరింత టేస్ట్ని యాడ్ చేయడం కోసం తెల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని రెండు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా వామును తీసుకుని చేతిలో వేసుకుని క్రష్ చేసుకుని యాడ్ చేసుకుంటే వాములోని ఫ్లేవర్స్ అంతా బయటకు వచ్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కరిగించిన వెన్నని కానీ లేదంటే బటర్ని కానీ హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా బటర్ని యాడ్ చేయడం వల్ల జంతికలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండిలో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా కలుపుకోవాలి. పిండి అనేది మరీ పలుచగా ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. అప్పుడే జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి హీట్ అయిన తర్వాత ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యేలోపు ఒక జంతికల గొట్టాన్ని తీసుకుని దానిలో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల జంతికలు వేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి ఆయిల్ని అప్లై చేసుకుని ఆ తర్వాత పిండి ముద్దని జంతికల గొట్టంలో పెట్టుకుని ఇప్పుడు ఒక గరిటె తీసుకుని దాని మీద జంతికల్ని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కాకుండా డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి డైరెక్ట్గా ఆయిల్లో వేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా గరిటె మీద వేసుకుని జంతికలు మనకు కావాల్సినన్ని ఆయిల్లో పట్టే విధంగా వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మాత్రమే వెనక సైడ్కి టర్న్ చేసుకుని ఈ జంతికల్ని రెండు సైడ్లు మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మీద ఏమైనా ఎక్సెస్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే ఒక టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా క్రిస్పీగా చాలా టేస్టీగా బియ్యం పిండి జంతికల్ని ఈసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈసారి మీరు కూడా ఈ విధంగా ఈసారి వచ్చే సంక్రాంతి పండక్కి ఇలా అన్ని రకాలుగా పిండి వంటల్ని ఇంట్లోనే ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.